Hi friends, welcome back to our channel. నేను ఈరోజు చెప్దామనుకున్న టాపిక్ ఏంటి అంటే, మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసినప్పుడు క్లారిటీ వచ్చే ఉంటుంది కదా. బుల్లితెర మీద అంటే స్మాల్ స్క్రీన్ మీద షోస్ రన్ అవుతూ ఉంటాయి. Dance programs, singing competitions, serials, ఇవి కాకుండా మనకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, కామెడీ షోస్ పేరుతో చాలానే రన్ అవుతూ ఉంటాయి. ప్రతి సింగర్కి ఉండేటటువంటి కళ ఏంటి అంటే, తనని తాను సింగర్గా ఏదైనా మూవీలో మంచిగా ఆపర్చునిటీ వస్తే బాగుండు, ప్రూవ్ చేసుకోవడానికి ఫేమస్ అయితే బాగుండు అని చెప్పి పరితపిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్పీబీ గారు హోస్ట్ చేస్తున్నటువంటి షో పాడుతా తీయగా ఫస్ట్లో దూరదర్శన్లో వచ్చేవి ఇట్లాంటివి. తర్వాత ఈటీవీ నుంచి చాలా ఏళ్లే కంటిన్యూ అయింది ఈ ప్రోగ్రాము. అట్లాంటి ఓ ప్రోగ్రామ్కి ఆయన చనిపోయిన తరువాత ఇప్పుడు ఎవరైతే జడ్జెస్గా, హోస్ట్లుగా వ్యవహరిస్తున్నారో వీళ్ళందరి మీద ఒక సింగర్ ప్రశస్తి అనేటటువంటి అమ్మాయి చాలా కామెంట్స్ చెప్పింది. ఆ కామెంట్స్లో నిజమెంత అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఖచ్చితంగా కామెంట్స్ విషయమనే కాదు, తను నిజంగా డిప్రెషన్ని ఫేస్ చేస్తుంది. అసలు అలాంటి షోస్లో ఏం జరుగుతాయి, అలాంటి షోస్ అనే కాదు, సమాజంలో రకరకాల పర్సన్స్ ఉంటారు. మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నప్పుడు మహిళ గృహిణిగా కాకుండా ఒక జాబ్ హోల్డర్గా మారినప్పుడు, లేకపోతే వేరే ప్లేస్కి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు, వర్క్ ప్లేస్ ఏరియాలో కానీ ఎట్లాంటివి ఫేస్ చేస్తున్నారు, ఇది ఒక కామన్ ప్రాబ్లం. దాని గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అంటే తన కామెంట్స్ నుంచే స్టార్ట్ చేద్దాము. ఈ షోలో యూజువల్గా ఏం జరుగుతుంది అంటే రకరకాల థీమ్స్ అట్రాక్ట్ చేయడం జరుగుతారు. ఎవరైతే బర్త్డే వస్తున్నా, లేకపోతే పండుగ వస్తుంది, శ్రీరామనవమి, ఇట్లాంటి థీమ్కి తగ్గట్టు పాడాలి అని చెప్పి ముందుగా ఎవరైతే ఉంటారో మీకు ఫస్ట్ నుంచి కూడా అంతే, కొంతమంది ఉంటారు వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసమే బతుకుతూ ఉంటారు. యూజువల్లీ పలానా ప్రోగ్రామ్కి పలానా వాళ్ళు జడ్జిగా వస్తున్నారు అంటే చాలు, వాళ్ళు పాడినటువంటి పాట కానీ, వాళ్ళు లిరిక్స్ రాసినటువంటి పాట కానీ, లేకపోతే వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్గా కంపోజ్ చేసినటువంటి సాంగ్స్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి యూజువల్లీ. అంటే దీన్ని ఏం చెప్పాలంటే క్రీమ్ బిస్కెట్ వేయడం, సోప్ వేయడం అంటారు కదా, యూజువల్లీ జనరలైజ్డ్ వర్షన్లో మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. ఇది యూజువల్లీ అందరూ యూజ్ చేసేటటువంటి ట్రిక్కే, చీప్ ట్రిక్ అని చెప్పను కానీ సేఫ్ సైడ్ ఉండడానికి ఆడేటటువంటి గేమ్. అట్లాంటి షోస్లో ఏంటి అంటే వేరే వాళ్ళు కొంచెం బాగా పాడినా వీళ్ళ పాట అయి ఉండడం వల్ల కొంచెం ఫేవరబుల్గా, అంటే వీళ్ళు మన పాట పాడారు కదా అనే ఆనందంతో ఒక మార్క్ ఎక్కువ ఇస్తారు, తప్పులేదు. కానీ బాడీ షేమింగ్ చేయడం, అసలు రాగానే మొహం ఎందుకు పెట్టారా అనే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా డిప్రెషన్కి కనుక మెజర్మెంట్ ఉంటే పాపం ప్రశస్తి ఫేస్ చేసినటువంటి దానికి ఆ డిప్రెషన్ మీటర్ పేలిపోతుందేమో. నాకు తెలిసి ఆ పిల్ల చెప్తున్నటువంటివి అలానే అనిపిస్తున్నాయి. నిజంగా ఒక్కసారి తన ప్లేస్లో మీరుండి ఆలోచించండి. ఆ షోలో పార్టిసిపేట్ చేసి, ఆల్రెడీ తను చాలా షోస్లో పార్టిసిపేట్ చేసింది, తమిళ్ షోస్లో, సింగింగ్ కాంపిటీషన్స్లో, చాలా చోట్ల ఎస్పీబీ గారి చేత మెప్పు పొందింది, జానకి అమ్మగారితో మెప్పు పొందింది, సుశీల గారి చేత మెప్పు పొందింది. తను ఒక సింగరే, లో బేస్లో పాడుతుంది, పిచ్ లోగా ఉండుండొచ్చు. కొంతమంది హై నోట్స్ అందుకోలేరు, బట్ they will manage. కొన్ని సాంగ్స్ కొందరి గొంతులోనే బాగుంటాయి. మెలడీస్ పాడేవాళ్ళు ఫాస్ట్ బీట్ సాంగ్స్ పాడలేరు. క్లాసికల్ సింగింగ్ ఏవైతే బాగా సూపర్గా పాడతారో, ఎస్పెషల్లీ శ్రీకృష్ణ ఇట్లాంటి సింగర్స్ ఉంటారు, వాళ్ళ చేత నువ్వు ఫాస్ట్ బీట్ ర్యాంప్ పాడిద్దామంటే అవన్నీ వర్కౌట్ అవ్వవు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పర్టిక్యులర్ ఏరియాలో బాగుంటుంది. అట్లానే ఈ షోలో తనకి ఏమేం జరిగిందో వన్ బై వన్ చెప్తూ వస్తాను. ఫస్ట్ నేను సింగర్ సునీత గారితో స్టార్ట్ చేస్తాను. ఈవిడ పాడిన పాటల కన్నా ఈవిడిచ్చే జడ్జిమెంట్కి, ఎక్స్ప్రెషన్స్కి, చేసుకున్నటువంటి రెండో పెళ్ళికి, ఆవిడ కట్టుకునే చీరలకే చాలామంది ఫ్యాన్స్ ఎక్కువ నన్ను అడిగితే. ఆవిడ ఎంత ఇన్వాల్వ్ అయిపోయి ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు అంటే మీరు సింగర్ అనే విషయం మర్చిపోతారు, ఆవిడ యాక్టర్ కనిపించేస్తారు స్టేజ్ మీద. హా హా చిన్న చిన్న పిల్లలు, ఇంతకుముందు చిన్నపిల్లల షోకి ఈవిడ జడ్జిగా వ్యవహరించినప్పుడు పాపం ఆ పాట వాళ్ళు ఏం ఫీల్ అవుతారు, పాపం వాళ్ళకి తెలియదు దానికి లిరిక్స్కి మీనింగ్ గట్టిగా అడిగినా ఆ ఏజ్లో 11 సంవత్సరాలు అంటే, బట్ దాన్ని అర్థం చేసుకుని ఆ తాళం ఏమాత్రం తప్పకుండా ఆ గమకాలతో సహా అక్కడికి వచ్చి అంతమంది ముందు పర్ఫార్మెన్స్ ఇవ్వడమే వాళ్ళ ఏజ్కి అది చాలా పెద్ద ప్రయత్నం. వాళ్ళల్లో కూడా ఈవిడ తప్పులు ఎతుకుతూ ఎంత జీవించేస్తారంటే, ఇది ఇలా కాదమ్మా, అలా ఉంటే బాగుండు, వేరేలా అయితే ఇంకా బాగుండేది. అసలు మామూలు ఎక్స్ప్రెషన్స్ కాదు ఈ మేడం గారివి. ఈ మేడం గారికి ఈ కట్టేటటువంటి శారీని చూసి నిజంగా అనుకుంటారు ఎంత పద్ధతిగా ఉందో, ఎంత ట్రెడిషనలో అని చెప్పి. కానీ మనసు అలా ఉండదండి అందరికీ. పైకి ఏదైతే మీకు కనిపిస్తుందో అందులో ఒరిజినాలిటీ ఉండదు. ఎవరైతే శారీ కట్టుకుంటారో వాళ్ళు సాంప్రదాయానికి పట్టుగొమ్మగాను, కాస్త ప్యాంటు షర్ట్ వేసుకుని మోడర్న్గా కనిపించగానే అబ్బో వీళ్ళకి పద్ధతులు తెలియదురా అనే బ్యాండ్ వేసేయకూడదు. ఫస్ట్ థింగ్ అది తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా ఇక్కడ ముందుకు వచ్చినా నేనేం శారీ కట్టుకోలే, జస్ట్ టీ షర్ట్ ప్యాంట్ మీదే ఉన్నా. ఎందుకు అంటే సమ్మర్, ఇదే కంఫర్టబుల్, ఎవరి కంఫర్ట్ వాళ్ళకు ఉంటుంది. బాడీ ఎక్స్పోజ్ చేయకుండా ఉంటే చాలు, అదొక్కటి చూసుకోండి. కొంతమందికి అది కూడా ఇష్టమే, దాన్ని మనం అడ్డు చెప్పలేం, అది మన మైండ్ సెట్లో ఉంటుంది. ఎస్పెషల్లీ ఆవిడైతే పాపం తను స్టేజ్ ఎక్కిన ప్రతిసారి కూడా ఎలా చెప్తుంది అంటే ఫేస్ చాలా వింతగా పెట్టేదంట ఆవిడ. పెట్టి అసలు ఎందుకు వచ్చిందిరా బాబు అన్నంత అలా ఉండేది. తిను కాకుండా వేరే వాళ్ళు ఎవరైతే మిస్టేక్స్ చేస్తున్నా సరే అప్పటికప్పుడే బాగా ఎగ్జైట్ అయిపోయి పిచ్ కొంచెం తగ్గించాలి, ఇక్కడ తగ్గించాలని సైగలు చేసి మరీ చెప్పేసి ఆవిడ పాపం తిను ఆ వర్షన్ అంటే ఏదైతే తనకి కాదో ఫేవరబుల్ కాదో అట్లాంటి ట్రాక్ తీసుకుని పాడినప్పుడు కూడా ఎంకరేజ్మెంట్ పక్కన పెడితే అసలు ఎందుకు వస్తావు ఇట్లాంటి షోస్కి అన్నట్టు మాట్లాడేదంట. అసలు ఈ బాడీ షేమింగ్ ఎంతవరకు కరెక్ట్? నాకు అర్థం కాని విషయం. ఇలాంటి షోస్ చూస్తున్నప్పుడు ఒకప్పుడు చాలా నార్మల్గా ఉండే డ్రెస్సెస్ దూరదర్శన్లో కానీ ఆ టైంలో చూస్తున్నప్పుడు, ఎప్పుడైతే ఈటీవీలు పాడుతా తీయగా ఈ మధ్య ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి సినిమా రేంజ్ కన్నా ఈ స్మాల్ స్క్రీన్లో వాళ్ళు పండగలప్పుడు చేసే హడావుడి, వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్స్, సడన్గా బడ్జెట్ ఎందుకు పెంచేశారు అసలు నాకు అర్థంగా. Without exposing, without double meaning dialogue ఒక పండగ ప్రోగ్రామ్ని కూడా వాళ్ళు సెలబ్రేట్ చేయలేకపోతున్నారు స్మాల్ స్క్రీన్లో. అవే పిల్లలు నేర్చేసుకుంటున్నారు. వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ చూసి ఇట్లానే ఉండాలేమో, ఇలా ఉంటేనే అలౌ చేస్తుందేమో, సొసైటీ ఇలా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తుందేమో. నువ్వు పాడేది పాట, నీ గొంతు బాగుండాలి, పర్ఫామ్ చేసే టైంకి కరెక్ట్గా నోట్స్ పడాలి, అది వినసొంపుగా ఉండాలి. ఇది కదా చూసుకోవాల్సింది. వాళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకుంటే ఎందుకు? దీనికి తోడు డ్యాన్సులు కూడా యాడ్ అయ్యాయి ఈ షోకి. పాపం ఆవిడ నిజంగా ఒక్కోసారి అయితే దీని దగ్గర ఆ మైక్ ఉందనే విషయం గమనించలేదు. కీరవాణి గారికి కంటిన్యూస్గా చెప్పేస్తున్నారంట ఈ సునీత మేడం గారు, ఏమని, ఈ అమ్మాయికి ఎప్పుడు లో బేస్లో పాడిద్ది, ఆ వాయిసే ఉండదు, బట్ ఏదో ఒకటి చేసి అటు చేసి ఇటు చేసి కవర్ చేసేస్తుంది చూడండి సార్ అంట. అయితే ఏంటమ్మా, ఆ నిమిషానికి పర్ఫార్మెన్స్ చూడు, తను నిజంగా పాడగలిగింది, ఎంకరేజ్ చెయ్యి, ఏదన్నా అవకాశం ఉంటే ఇవ్వండి. వాళ్ళు ఇంత తాపత్రయపడేది ఎందుకు? మీ షోకి ఎందుకు వస్తున్నారు వాళ్ళు? జస్ట్ ఫేమస్ అవ్వడానికి మూవీలో ఎక్కడైనా ఆపర్చునిటీ వస్తుందేమో. కీరవాణి గారు అంటే ఆల్మోస్ట్ ఆస్కార్నే తీసుకొచ్చారు RRR ద్వారా. chandrabose గారే ఆ సాంగ్కి లిరిక్స్ రాసింది. ఇంకా నెక్స్ట్ కీరవాణి సార్ విషయానికి వస్తా. ఈయన అయితే నాకు తెలిసి మ్యూజిక్ డైరెక్టర్గా చాలా మూవీస్కే వర్క్ చేసి ఉంటారు. ఈయన ఆస్థానం నుంచి వచ్చినటువంటి సింగర్స్లో ఈవిడ కూడా ఉంటారనమాట కొంతమంది, రమ్య బెహ్రా వీళ్ళంతా కూడా. ఆయన చెప్పారంట చాలా క్లియర్గా, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇది, సెకండ్ ప్రైజ్ అయితే ఇంత, థర్డ్ ప్రైజ్ నేను 1 lakh ఇస్తాను, ఫోర్త్ ప్రైజ్ అయితే ఇంత, ఫిఫ్త్ ప్రైజ్ అయితే ఏం లేదమ్మా, మా ఇంట్లో ఎప్పుడు నాకు రెగ్యులర్గా చాకరీ చేయడానికి కొంతమంది వస్తూ ఉంటారు, ఆ బ్యాచ్లో వచ్చి జాయిన్ అయిపోవచ్చు, ఎప్పుడన్నా సాంగ్ పడితే ఇస్తాం. చాకరీ ఏంటి సార్? ఒక కళని మీరు చాకరీగా గుర్తిస్తారా? నాకు అర్థం కాని విషయం. ఆ పదం ఎందుకు వాడాల్సి వచ్చింది అసలు? మీరు ఎంత పెద్ద లెజెండ్, ఎన్ని మూవీస్ చూసుంటారు, మీకు తెలుసు సింగర్గా ప్రూవ్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుందో. అప్పుడప్పుడు నేను ఫీల్ అవుతూ ఉంటా, యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్గా వీళ్ళెందుకు ఒక మూవీలో సాంగ్స్ అన్నీ వీళ్ళే పాడేస్తారు, పాపం 6 సాంగ్స్ కూడా ఆరుగురికి ఇవ్వచ్చు కదా అని చెప్పి. ఎస్పెషల్లీ ఆ కేటగిరీలో మీరు ఉంటారు సార్, మీ సాంగ్స్లో చాలా వరకు మీరే పాడేసుకుంటూ ఉంటారు. పాడడంలో తప్పులేదు, అవకాశం ఇస్తే వేరే వాళ్ళకి కూడా లైఫ్ ఇచ్చినట్టు ఉంటారు. మీరు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు కదా. నిజం చెప్పాలంటే ఇప్పుడు మీ సాంగ్స్ వినడానికి కూడా ఎవ్వరూ రెడీగా లేరు. ఓన్లీ ఆ రాజమౌళి గారు కూర్చోబెట్టి అన్ని ఇయర్స్ అయినా సరే తనకి ఎలా కావాలో ఆయన మాత్రమే డిజైన్ చేసుకుని తీసుకోగలుగుతున్నారు తప్ప, మిమ్మల్ని ఈ నిమిషానికి ఎవరైనా సరే హిట్ మూవీస్ ట్రాక్లోకి అంటే ట్రెండ్ నడుస్తున్నప్పుడు సెలెక్ట్ చేసుకుంటున్నారా యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్గా? ఇప్పుడు మీ చేతిలో ఎన్ని సినిమాలు ఉన్నాయి చెప్పండి సార్ కరెక్ట్గా? ఎందుకు సార్ బాడీ షేమింగ్స్ చేస్తూ ఉంటారు? చాకరీయా? ఒక కళని చాకరీగా గుర్తించే మీకు కళ మీ దగ్గర ఎట్లా ఉంటుంది? ఇంకా మీకు ఆ విలువ వచ్చిన విలువ తెలియట్లేదు అంతే. తర్వాత chandrabose గారి విషయానికి వస్తే పాపం ప్రశస్తి చెప్తూ ఉందన్నమాట. ఆయన పని ఏంటి, లిరిక్స్ వరకు చూడాలి. తను చెప్తుంది, నేను లిరిక్స్లో ఎప్పుడూ తప్పు చెయ్యలేదు, యాజ్ టీజ్గా అసలు ఎప్పుడూ దొరకలేదు ఆయనకి లిరిక్స్ విషయంలో. కానీ ఎవరైతే నిజంగా లిరిక్స్ మర్చిపోతారో ఆయన అది పాయింట్అవుట్ చేయడం మర్చిపోతున్నారంట.
తిను లిరిక్స్ పర్ఫెక్ట్గా ఉన్నా సరే ఆర్ద్రత లేదు గొంతులో, ఆ పిచ్ లేదు, అవన్నీ మీకు ఎందుకు సార్? లిరిక్స్ వరకు చూడండి. మీకు వాటి మీద కమాండ్ ఉండొచ్చు, బట్ సరి చేయడానికి ఒక సింగర్ గారు పక్కన ఉన్నారు, మ్యూజిక్ డైరెక్టర్ గారు ఉన్నారు, యాంకరింగ్ చేసే ఆయన కూడా ఒక సింగర్, the great SPB గారి కొడుకే కదా, వాళ్ళు చూసుకుంటారు కదా అవన్నీ. లేదు, ఇక్కడ ఈ షోలో ఏం జరుగుతుందంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా వారు వన్ సైడ్ అయిపోయినట్టు వాళ్ళ బ్రెయిన్స్లో ఆల్రెడీ ఫిక్స్ చేసేసుకుని ఉంటారు, ఎవరు విన్నర్ అవ్వాలి, ఎవరు విన్ అవ్వకూడదు. సో ఏదో ఒక వంక చెప్పి ఎలిమినేట్ చేయాలి కాబట్టి రకరకాల కాజెస్ ఎతుకుతూ ఉంటారనమాట. అసలు స్మాల్ స్క్రీన్కి డ్రెస్ సెన్స్కి నాకు అర్థం కాని విషయం, ఎందుకు వాళ్ళు ఇచ్చిన డ్రెస్సులు వేసుకోవాలి? నిండుగా సాంప్రదాయబద్ధకంగా పైనుంచి కిందకి కవర్ అయ్యే బట్టలు వేసుకోకూడదంట. పాప మా అమ్మాయినైతే అక్కడ సెట్లో జ్ఞాపిక ప్రొడక్షన్స్ దాని పేరు కూడా చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది. వాళ్ళు ఎలా చెప్తే జడ్జిలు అలా ఆడతారు. పేమెంట్ తీసుకుంటున్నాం కదా అని చెప్పి హోస్ట్గా వ్యవహరిస్తుంటే ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఎట్లా సార్? వాళ్ళు ఏదో స్క్రిప్ట్ డైరెక్షన్ చేస్తే you are not the actors. మీకు కళ ఏంటో తెలుసు, అక్కడ ఉన్నదానికి వాల్యూ ఇస్తే సరిపోతుంది. పాపం నిజంగా ప్రశస్తి ఇంత ఇప్పుడనే కాదు, రఘు మాస్టర్ వాళ్ళ వైఫ్ ఆవిడ కూడా సేమ్ సింగర్, వెళ్ళి డ్యాన్స్ మాస్టర్ని మ్యారేజ్ చేసుకుంది, ప్రణతి అన్నమాట తన పేరు కూడా. మీరు తన కామెంట్స్ కూడా వినండి, ఆవిడైతే ఇంకా క్లియర్గా చెప్తారు తన ఎక్స్పీరియన్స్. ఇట్లాంటివన్నీ ఫేస్ చేస్తున్నప్పుడు ఇంకా సొసైటీలో గ్రోత్ ఎట్లా వస్తుంది? కళని నమ్ముకుని ఆల్రెడీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే, నువ్వు స్కూల్కి వెళ్ళరా, ఆటలు లేవు, పాటలు లేవు, డ్యాన్సులు లేవు, చదువు చదువు చదువు, చదువు మీద ఫోకస్ చేయి. అమ్మయ్య మా వాడికి 99% వచ్చింది, సూపర్గా కొట్టేశాడు, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఇంకేముంది లైఫ్లో, ఇది కూడా అంతే, నెక్స్ట్ జాబ్ వచ్చింది, ఈఎంఐలో ఇల్లు తీయించేసాం, ఈఎంఐలో కారు కొనేసాము, ఇంకా ఫిక్స్ అయిపోయాడు, నెక్స్ట్ పెళ్ళే, పిల్లలు, ఇంకా వాడిని చూసుకోవడమే లైఫ్. ఇంకా there is no encouragement for other things అనమాట ఇక్కడ ఏమి. సో అట్లాంటి లైఫ్ స్టైల్లో మీరు ఇంత క్రిటిసైజ్ చేస్తున్నారు, సొసైటీలో వాల్యూ లేదు అని తెలిస్తే వేరే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా పంపిస్తారా సార్? ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక చిన్న సింగింగ్ కాంపిటీషన్లోనే ఈ లెవెల్లో జరుగుతుంది అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇచ్చే చోట, రియాలిటీ షోస్లో, ఎస్పెషల్లీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనే కాదు, ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంకెన్ని లొసుగులు జరుగుతాయి, ఎన్ని కాస్టింగ్ కౌచ్లు ఉంటాయి, ఒక్కసారి ఆలోచించండి. నాకు తను చెప్తున్నవన్నీ వింటుంటే ఆ చాకరీలు అవి అంటే పిహెచ్డి, ఇంతకుముందు ఎవరైనా ఒక ప్రొఫెసర్ దగ్గర వర్క్ చేస్తూ రీసెర్చ్ పిహెచ్డి పట్టా పొందాలి అంటే A to Z నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాయకానాల దగ్గర నుంచి బట్టలు, అంట్లు, అన్ని పనులు చేస్తేనే పిహెచ్డి వస్తుంది. అది కూడా నువ్వు వాళ్ళ క్యాస్ట్ అయ్యి అన్నీ మ్యాచ్ అయితేనే నీకు ఆ పిహెచ్డి సర్టిఫికేట్ ఇస్తారు. Caste plays an important role in the society, నేను చెప్తున్నాను కదా. ఇదే కాదు, చిన్న చిన్న ఎలా చెప్పాలి, కానిస్టేబుల్ జాబ్స్ ఉంటాయి. పెద్ద ఆఫీసర్ ఇంట్లో ఉద్యోగం, ఆ కానిస్టేబుల్ పని ఏంటో తెలుసా? వెళ్ళి పిక్ పాకెటర్ని, లేకపోతే క్రైమ్ రేటు, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ ఇవ్వరమ్మా. ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా? వాళ్ళ ఇంట్లో మేడం గారు ఆర్డర్ వేస్తారు, సండే అయితే వెళ్ళి కేజీ మటన్ ఫ్రీగా తీసుకురా అని. ఎట్లా వెళ్ళి బెదిరించి మరీ తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళల్లో పనులన్నీ చేపిస్తారు. నేను చూస్తున్నా చిన్నప్పటి నుంచి చాలా మందిని చూసా.
కూరగాయలు తెప్పించడం, వంటలు చేపించడం, వాళ్ళ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడం, గవర్నమెంట్ వెహికల్స్ అన్ని పర్సనల్ పనులకు వాడుకునే వాళ్ళు బోల్డ్ మంది, ఇంక్లూడింగ్ కలెక్టర్స్ కూడా ఉన్నారు ఇందులో. మొన్న ఒక కలెక్టర్ ఇట్లానే వాడుకుంటే తీసేశారు ఆవిడ. అదేవిధంగా చెప్తున్నా. సో ఒక ఉమెన్, అది అసలు సంగీతం అనేది ఒక కళ, అది నేర్చుకోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది మనకి. అట్లాంటి దాన్ని మీరు ఇలా చేస్తుంటే ఏమని చెప్పాలి? ఇంకెవరికైనా ఎంకరేజ్మెంట్గా ఉంటుందా? తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నిజంగా తనకి ఇంక కెరియర్ అవసరం లేదు అనుకుంది కాబట్టే ఈ నిజాలు బయటపెట్టింది. నిజంగా అందులో ఉండాలి అనుకుంటే మీరేం చెప్తే అదే వినాలి కదా. ఆ ప్రొడక్షన్స్ వాళ్ళకి ఆ కాస్ట్యూమ్స్ ఇచ్చి ఏంటమ్మా ఇలా కట్టుకున్నావు, సరిగ్గా వేసుకునరా అంటే ఏంటి, ఎక్స్పోజ్ చేయాలా? అక్కడ పాడవలసింది సింగింగ్, గొంతు, గమకాలు, ఆ నిమిషానికి అవి చూస్తే సరిపోతాయి కదా. అవన్నీ అవసరం లేదు. అసలు స్మాల్ స్క్రీన్ రేంజే మార్చేశారు ఎంటైర్. అందుకే టీవీ పీకి పడేసా మా ఇంట్లో, షోలు చూడనివ్వట్ల. వీలైతే కావాలంటే అడిగి ట్యాబ్ తీసుకోమంటున్నా. వాళ్ళకి నచ్చింది ఏదైనా ఉంటే చదువు రిలేటెడ్ చూసుకోండి, కామెడీ ఏవైనా చూసుకోండి, 1 or 2 hours cinema చూడండి, తీసి పడేయండి, ఆ గోల అక్కడితో పోతుంది. పాటల షోని కూడా మీరు ఎక్స్పోజింగ్ షోగా చేసేసి పిచ్చి పిచ్చి సెటైర్లు, కామెడీలు ఏవేవో చేస్తున్నారు. పాపం మా అమ్మాయిని తలుచుకుంటే చాలా భయమేసింది. ఇది చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఫేస్ చేస్తారండి ఆఫీసుల్లో, పైకి చెప్పరు కానీ ఎన్ని హెరాస్మెంట్స్ ఉంటాయో తెలుసా వాళ్ళకి. ఇండస్ట్రీ ఏదో భలే ఉంది, మా హీరో సూపర్ యాక్ట్ చేశారనుకుంటారు. మీ స్క్రీన్ మీద ఉన్నట్టు ఉండవు వాళ్ళ నిజ జీవితాలు. వాళ్ళ అసలు రంగులు బయటపడితే మీరు నిజంగా తట్టుకోలేరు తెలుసా. అసలు సింగర్ సునీత గారికి ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు, ఆవిడ ఎక్స్ప్రెషన్స్ అది అబ్బా అబ్బా, అసలు ఆ చీరకట్టు పద్ధతికి సాంప్రదాయానికి పట్టుగొమ్మన్నట్టు ఉంటారు. కానీ అసలు జాలి, దయ, కరుణ లేనటువంటి ఒక సింగర్ బాడీ షేమింగ్ చేయడం ఏంటి? మీరు స్లిమ్గా ఉంటే అందరు స్లిమ్గా ఉండాలా? అవన్నీ ఫిక్స్ అయిపోతాయి. ప్రైజ్ మనీ ఎవరికి రావాలి ఏంటి, ఇలా చేస్తూ ఉంటారు. మీరు ఇలాంటి షోస్ని చూసి ఎంకరేజ్ చేయడాలి, కామెంట్లు పెట్టడాలు, అబ్బో ఇలా జరిగింది అలా జరిగింది. పాపం ఒక చిన్న రియాలిటీ షోలోనే ఇంతలా జరిగితే సింగింగ్ షోలో పాపం మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? బోల్డు డ్యాన్స్ షోలు జరుగుతున్నాయి, పాలిటిక్స్ ఇంతకన్నా దరిద్రంగా ఉంటాయి బయట. కళని గౌరవించిన వాళ్ళు ఎంత గొప్ప ప్లేస్కి వెళ్తే ఏంటి, అంతే కిందకి జారిపోతారు. ఖచ్చితంగా నేను చెప్పగలను విషయాన్ని. మీకు ఈ వీడియో మీద ఏమైనా కమెంట్ చేయాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.